జగన్మోహన్ రెడ్డి గారు, సార్ సార్ నిద్రలేండి సార్, ప్లీజ్ సార్. ఇక్కడ లేవలే కానీ నీకే ఫోన్ చేస్తాను. ఒకటి తొమ్మిది సున్నా రెండు చేస్తా జగన్మోహన్ రెడ్డి గారు, మీకే చేస్తా. హలో,
నమస్కారం, నా పేరు నాయుడు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం కాల్ చేసిన ధన్యవాదములు. మీకు ఎలా సహాయపడగలను?
నమస్కారం అండి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుణ్ణి మాట్లాడుతున్నానండి.
Okay sir.
ముందుగా మీకు, ముఖ్యమంత్రి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Okay sir.
ఏమండి, ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ముఖ్యమంత్రి గారికి గుర్తుందో లేదో, ఆయన నిద్ర లేచాడో లేదో నాకు తెలియదు, కానీ జాబ్ క్యాలెండర్ ఇంకా రిలీజ్ చేయలేదండి. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నా.
సమస్య అర్థం చేసుకోవడం జరిగింది సార్. దయచేసి క్షమించండి సార్ మీకు కలిగిన సౌకర్యానికి. సార్, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది ఇంకా రాలేదు సార్.
అంటే ఎప్పుడు వచ్చిద్దా అండి? అసలు రాదా?
సార్, వస్తుందో లేదో మా ద్వారా తెలియజేయలేము సార్. మాకు అనేది ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు సార్.
అంటే జగనన్నకి చెబుదామన్నారు కదండి.
త్వరలో వచ్చే అవకాశం అనేది ఉంటుంది, వేచి ఉండగలరు.
జగనన్నకి చెబుదామంటే జగన్మోహన్ రెడ్డి గారికి చెబుదామని ఫోన్ చేశా. మరి సార్ మాతో మాట్లాడతారో మాట్లాడతారో తెలియదు కదా మాకు.
సార్, ఒక ప్రాబ్లం సంబంధించి అనేది సీఎం గారికి సందేశ రూపంలో మీ యొక్క సమస్యని సందేశ రూపంలో పంపించే ఆప్షన్ అనేది ఉండడం జరిగింది సార్.
ఇప్పుడు నేను నా సందేశాన్ని ఎలా పంపించాలండి? జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారా చేయరా అనేది మాకు తెలిసింది.
సార్, జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. మీ యొక్క సమస్యని సందేశ రూపంలో ఏమైనా పంపించాలి అనుకున్నట్లయితే సీఎం గారికి మా ద్వారా అనేది కాల్ ట్రాన్స్ఫర్ చేసే ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది సార్. మీ యొక్క వాయిస్ రికార్డ్ రూపంలో పంపించే ఆప్షన్ అనేది కల్పించబ కల్పించబడింది సార్.
ఆహా, అట్లా కాదండి. పొద్దున్న నుంచి అంటే ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాం, సార్ బయటకు వస్తారేమో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారేమో, ఇప్పుడు దాకా చేయలేదు. అది ఏం అవుతుందా అవ్వదా, అసలు చేస్తారా చెయ్యరా?
జాబ్ క్యాలెండర్ సంబంధించి అయితే మాకు అనేది ఇంకా ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు సార్. అందుకొరకనే మా ద్వారా వివరాలు అనేది తెలియజేయలేకపోతున్నాం సార్.
ఓకే, అంటే ఎప్పటికి వచ్చిందండి అప్డేట్? ఏమైనా క్లారిటీ ఉందా మీకన్నా?
ఇంకా తెలియజేయలేము సార్. ఎప్పుడు వస్తుందని కూడా తెలియజేయలేము.
సర్లే అండి,
వేచి ఉండగలరు. త్వరలో తెలియజేసే అవకాశం అనేది ఉంటుంది.
సర్లే అండి, thank you అండి.